ఈరోజు బైబిల్ ధ్యానము. విజ్ఞాపనకర్తలు ఎక్కడా? నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. నీతిమంతుడైన నా సేవకుడు తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. ఈ జ్ఞానము అద్వితీయమైనది. తప్పును ఇతరుల మీదకు నెట్టి తమ్మును తాము నిర్దోషులమని తీర్పు తీర్చుకొనుటయే ఇహలోక జ్ఞానము. మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు అని యేసు పరిసయ్యులతో చెప్పెను. లూకా సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దైవిక జ్ఞానము దీనికి వ్యతిరేకమై ఉన్నది. ఒకరు దోషములను తన మీద పెట్టుకొని ఇతరులను నిర్దోషులుగా తీర్చుటకు అది సహాయము చేయుచున్నది. ఇటువంటి దైవిక జ్ఞానము మనకు కలదా? ప్రార్థనయందు ప్రసవవేదనతో విజ్ఞాపనము చేయుటకు ఇట్టి అద్వితీయమైన జ్ఞానము మనకు ఎందువలన మిక్కిలి అవసరముగా ఉన్నది? నిజమైన విజ్ఞాపనకర్తలు ఇతరుల దోషములను భరించవలెను. జనుల దోషములను భరించి ఎవరైనను దేవునికి విరోధముగా పాపం చేసిన ఎడల అతని కొరకు విజ్ఞాపనము చేయు మనుష్యుడు తానే ఆ పాపమును చేసినట్లుగా దేవుని యొద్ద బ్రతిమాలుకొనును. అందువలననే క్రీస్తు అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసినను అని చదువుచున్నాము. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను అని కూడా చదువుచున్నాము. అనగా అతిక్రమము చేయువారిలో ఒకనిగా తన్ను తాను ఎంచుకొనెనని అర్థము. చక్రములు గల కుర్చీలోనున్న వ్యాధిగ్రస్తుని కొరకు మనము ప్రార్థించుచున్నప్పుడు మనమే ఆ చక్రాల బండిలో ఉన్నట్లుగాను నొప్పితో బాధపడుచున్నట్లుగాను అనుభూతి చెంది ప్రార్థించవలెను. చనిపోవనయ్యున్న మనుషుని కొరకు ప్రార్థించుచున్నప్పుడు ఆ మనుషుని స్థానంలో మనలను ఉంచుకొని అతని కొరకు విజ్ఞాపన చేయవలెను. మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. రెండవ మరణమును సంధించుటకై మన ప్రాణములు నరకమునకు కొనిపోబడుచుండగా యేసు మిక్కుటమైన వేదనతో మన కొరకు విజ్ఞాపనము చేసెను. యేసు వలె ప్రసవ వేదనతో ఇతరుల కొరకు విజ్ఞాపన చేయువారు ఎక్కడ ఉన్నారు?
వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్ సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.